అంతేకాదు, మీకు ఇంకో మాట కూడా జ్ఞాపకం చేస్తాను. యోహాను సువార్త పదమూడవ అధ్యాయం, యోహాను సువార్త పదమూడవ అధ్యాయం పదమూడవ అధ్యాయం పదమూడవ వచనం చూడండి. బోధకుడనియు ప్రభువనియు మీరు నన్ను పిలుచుచున్నారు, నేను బోధకుడను ప్రభువును గనుక మీరిట్లు పిలుచుట న్యాయమే. యేసు ప్రభువుల వారు స్పష్టంగా చెప్తున్నాడు, మీరు బోధకుడా ప్రభువు అని పిలుస్తున్నారు, అలా పిలవటం న్యాయమే. ఎందుకు? నేను బోధకుడను ప్రభువును కాబట్టి. ప్రభువు అన్న మాట అక్కడ ఏమని రాశారంటే గ్రీకులో కురియోస్ అని రాశారు. ఈ కురియోస్ అనేటువంటి పదం, ఈ మూల పదం పాత నిబంధన గ్రంథంలో ఏడు వేల మూడు వందల డెబ్బై ఏడు సార్లు, ఏడు వేల మూడు వందల డెబ్బై ఏడు సార్లు ఇంచుమించు ఆరు వేల వచనాల్లో డైరెక్ట్గా దేవుడైన యెహోవాకు సూచిస్తూ రాశారు. పాత నిబంధనలు యెహోవా సర్వోన్నతుడైన దేవుడు, సర్వశక్తిమంతుడైన దేవుడు అని రాసిన పదాన్నే యేసు ప్రభుల వారు నేను ప్రభువు అని చెప్పుకోవడానికి వాడాడు. అంటే ఇప్పుడు యేసు ప్రభు వారు తన తాను ఏమని చెప్పుకున్నాడంటే నేను ప్రభువును, నేను దేవుడను అని చెప్పుకుంటున్నాడు. నేను దేవుడును అని చెప్పుకోవడమే కాదు, ఆయన ఏమంటున్నాడంటే మీరు నాకు ప్రార్థన చేయండి, నేను మీ ప్రార్థనకు ప్రతిఫలము ఇస్తాను. దేవునికి స్తోత్రం. అయితే ప్రార్థన చేసేటప్పుడు ఇంకో విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. ప్రార్థన నువ్వు ఎలా చేసినా, తండ్రికి ప్రార్థన చేసినా, కుమారుడైన యేసుకు ప్రార్థన చేసినా, నువ్వు రాష్ట్రం మాత్రం ఉచ్చరించవలసినటువంటిది ఒకటి ఉంది, అది యేసు నామము. యేసు వారి నామములోనే ప్రార్థన ముగించాలి. చాలామంది ప్రార్థన చేస్తారు కానీ ముగింపు రాదు, ఏదో ఆమేన్ అనేస్తారు. యేసునామములు అడుగుచున్నామనో, యేసునామములు స్తుతించుచున్నామనో, యేసునామములో ప్రార్థించుచున్నామనో అనకపోతే ఆ ప్రార్థన వ్యర్థము. సంతకం లేనటువంటి డాక్యుమెంట్ లాంటిది. పది ఎకరాల డాక్యుమెంట్ ఉంది, దాని మీద డాక్యుమెంట్ రాసేవాడు సంతకం లేదనుకోండి, అది చెల్లుతుంది అంటారా? అది వంద రూపాయల బాండ్ అయినా సరే, వెయ్యి రూపాయల బాండ్ అయినా సరే చెల్లదు. నీ ప్రార్థన చెల్లుబాటు కావాలంటే, నీ ప్రార్థన అంగీకృతం కావాలంటే, నీ ప్రార్థన దేవుని సన్నిధికి చేరి ప్రతిఫలం పొందుకునేదిగా ఉండాలంటే ఖచ్చితంగా నీ ప్రార్థన చివరిలో యేసు నామమును ఉచ్చరించాలి.
నమ్మిన వారు దేవునికి స్తోత్రం. ఇక మనం ముందరకు వెళ్దాం, ఇక ముందరకు వెళ్దాం. ఈ మాటలో యేసు వారి యొక్క దైవత్వం మనకు కనబడతా ఉంది. ఇక మనం పద్నాలుగో వచ్చిన అధ్యాయంలో ఇంకో వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుని మనం ముగించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పదిహేను వచనం అంటాడు, మీరు నన్ను ప్రేమించిన యెడల నా ఆజ్ఞలను, I mean హల్లెలూయా. చాలామంది అంటారు నాకు దేవుడు అంటే చాలా ఇష్టం అండి, ప్రభు అంటే నాకు చాలా ఇష్టం అండి, యేసయ్య అంటే నాకు చాలా ఇష్టం అండి అని చెప్తారు. కానీ వాక్యం చెబుతుంది, నువ్వు నేను నీకంటే నేను నీకు ఇష్టమైతే, నేనంటే నీకు ఇష్టమైతే ఆ ప్రేమ ఎలా చూపించాలి? ఆమేన్ హల్లెలూయా. ఆజ్ఞలను ఆజ్ఞలను పాటించుట ద్వారా, ఆజ్ఞలు గైకొనుట ద్వారా చెప్పాలి. చాలామంది ప్రేమ చూపిస్తారండి మన మీద. ఎలాంటి ప్రేమ? మాటలో మాటల ప్రేమ చూపిస్తారు. బోలెడు మాటలు చెబుతారు కదా, ఇష్టం వచ్చినన్ని మాటలు మాట్లాడతారు. నిజంగా అప్పుడప్పుడు అనిపిస్తుంది, ఈ ఒక్క మనిషి చాలే మనకి మన జీవితానికి అనిపిస్తుంది. ఏదైనా అవసరం వచ్చినప్పుడు ఎవరు గుర్తొస్తారండి? ప్రేమతో మాట్లాడిన వాళ్ళు గుర్తొస్తారు కదా. సర్లే అవసరం వచ్చింది కదా అని పరిగెత్తుకుని ఆ పుల్లమ్మ దగ్గరకు ఎల్లమ్మ దగ్గరికి వెళ్ళి కూర్చొని, లక్క లక్క నా పరిస్థితి ఎలాగుంది, నువ్వు తప్ప నాకు ఎవరున్నారే బాబు అని చెప్పి నీ అవసరం చెప్తే అప్పుడు ఏమంటది అక్క? అయ్యయ్యయ్యయ్య ఎంత కష్టం వచ్చిందే, మళ్ళీ మాటలే, ఎంత కష్టం వచ్చిందే చెల్లె, నా దగ్గరే కాకుంటే నీకు ఇవ్వకుండా ఉంది అంటే ఇంటైనా డబ్బులు ఉంటాయి, కానీ ఏం చేస్తారు? చేతిలో సహకరించారు. ప్రేమను కొలవడానికి ఒక కొలమానం ఉందండి. ప్రేమను కొలవడానికి ఎవరు ఎవరిని ప్రేమించినా, ఎవరి మీద ఎవరు ప్రేమ చూపించినా ఆ ప్రేమను కొలవడానికి ఒక కొలమానం, ఒక కొలబద్ద ఉంది. ఏంటది? క్రియలు. నీ ప్రేమను కొలవడానికి క్రియలే మూలం, క్రియలే కొలబద్ద. ప్రేమిస్తున్నానని మాటలు చెప్పడం కాదు, ప్రేమిస్తున్నాను అని చెప్పడానికి నువ్వు క్రియలు చేసేవాడివై ఉండాలి. బైబిల్లో యేసు వారు అదంటున్నాడు, నువ్వు నన్ను ప్రేమిస్తున్నానని మాటలు చెప్పడం కాదు, నన్ను ప్రేమిస్తున్నానని లేకపోతే ప్రగల్భాలు ప్రకటన కాదు, నన్ను ప్రేమించేవాడు అయితే నా మాట వింటావో. చూడండి ఇరవై ఒకటో వచనం అంటాడు, నా ఆజ్ఞలు అంగీకరించి వాటిని గైకొనివాడే నన్ను ప్రేమించేవాడు, నా ఆజ్ఞలు అను అనుసరించేవాడు నన్ను ప్రేమించేవాడు. ఇరవై మూడో వచనం అంటాడు, ఒకడు నన్ను ప్రేమించినలా వాడు నా మాట గైకొనును. నా ఇష్టానుసారంగా నేను జీవిస్తూ, నా పని నేను చేసుకుంటూ, నాకు నచ్చినట్లు నేను బ్రతుకుతూ, నాకు నచ్చినట్లు నేను జీవిస్తూ, అయ్యా నువ్వు అంటే నాకు ఇష్టం అంటే కుదరదు.
నువ్వు దేవుని ప్రేమించేవాడు అయితే దేవుడు చెప్పిన మాటలు వినాలి, ఆయన చెప్పిన క్రమంలో నడవాలి, ఆయన నడవమన్న మార్గంలో నడవాలి, ఆయన చేయమన్న మార్గంలో చేయాలి. అర్థమైతే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలాగూ చెప్పినప్పుడు చేస్తే, అలాగూ చేస్తే దేవుని యొక్క వాక్యంలో కొన్ని ఆశీర్వాదాలు దాచబడ్డాయి. దేవుణ్ణి ప్రేమించే వారికి కొన్ని ఆశీర్వాదాలు దాచబడ్డాయి. ఆ మాటలు మనం చూద్దాం చూడండి. పదహారో వచనంలో, మీరు నన్ను ప్రేమించినలా నా ఆజ్ఞలు గైకుంటారు, నేను తండ్రిని వేడుకుందును, మీ యొద్ద ఉండి ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును. మొట్టమొదటిగా దేవుని ప్రేమించే వారికి దేవుడు ఇచ్చేటువంటి గొప్ప ఆశీర్వాదం ఏంటంటే ఆయన పరిశుద్ధాత్మను ఇస్తాడు. దేవుని ప్రేమించే వారికి దేవుడు ఏమిస్తాడు? పరిశుద్ధాత్మను ఇస్తాడు. ఆయన మనం ఏం చేసుకుంటామండి, మనకెందుకు ఉపయోగపడతాడండి అంటాం కదండి. దేవుని యొక్క వాక్యంలో అంటాడు, ఆత్మ లేనివాడు నావాడు కాదంటాడు. మనం దేవుని వారిగా ఉండాలంటే, దేవుని చెంతకు చేరే వారంగా ఉండాలంటే ఆత్మ ఉండాలి. ఆత్మ లేనివాడు దేవుని వాడు ఎందుకు కాడంటే, ఆత్మ చే ఆత్మ ఉన్నవాడు ఆత్మ చేత నడిపించబడతాడు, పరిశుద్ధాత్మ చేత బలపరచబడతాడు, పరిశుద్ధాత్మ దేవుడు బోధిస్తాడు. విన్న వాక్యాన్ని అవసరమైన సందర్భాల్లో నీకు గుర్తు చేసేటట్టు చేస్తాడు పరిశుద్ధాత్మ దేవుడు. పాపం చేసేటువంటి సమయాల్లో నువ్వు పాపంలో పడిపోకుండా నిన్ను అడ్డుకునేవాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఆమేన్, హల్లెలూయా. ప్రార్థన చేసేటప్పుడు ఎలాగూ ప్రార్థన చేయాలో బోధించేవాడు, ఎలా ప్రార్థన చేయాలో నేర్పించేవాడు, నీ పక్షాన ప్రార్థన చేసేవాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఆమేన్, హల్లెలూయా. నువ్వు కన్నీటితో ఉన్నప్పుడు నిన్ను ఆదరించేవాడు పరిశుద్ధాత్మ దేవుడు, నిన్ను బలపరిచేవాడు పరిశుద్ధాత్మ దేవుడు, నీకు ధైర్యాన్ని ఇచ్చేవాడు పరిశుద్ధాత్మ దేవుడు. దేవునికి వాక్యం చెబుతుంది, నువ్వు నన్ను ప్రేమిస్తే నేను నీకు పరిశుద్ధాత్మ వరాన్ని ఇస్తాను. ఇక రెండవది, ప్రేమించేవానికి జరిగేటువంటి ఆశీర్వాదాలు ఇరవై ఒకటో వచనం చదువుదాం చూడండి. నన్ను ప్రేమించేవాడు నా తండ్రి వలన ప్రేమింపబడును. నా ఆజ్ఞలు గైకుంటే నా నా నన్ను ప్రేమించేవాడిని ఎవరు ప్రేమిస్తారట? తండ్రి ప్రేమిస్తాడు. దేవునికి స్తోత్రం. అంటే మనం దేవుణ్ణి ప్రేమించడం కాదు. ప్రభువారు ఏమన్నాడు? నా తండ్రి కూడా మిమ్మలను ప్రేమిస్తాడు. అంటే సింగిల్ సైడ్ లవ్ కాదు ఇది, డబల్ సైడ్ లవ్. దేవుడు కూడా మనలను ప్రేమిస్తాడు. అందుకని వాక్యంలో చక్కటి మాట ఉంటుంది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచువాడు నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించాను. మరో చోట అంటాడు, మరణమునకు తన కుమారుని నీ కోసం అప్పగించిన వాడు నీ నుండి ఏది వెనకకు తీస్తాడు? తన కుమారునే నీ కోసం ఇచ్చినాడు, తన కుమారునే నీ కొరకు బలిగా అప్పగించినాడు.
ఇక ఆయన నువ్వు అడిగింది ఇవ్వకపోవడానికి ఇంకేముంది? నువ్వు అడిగింది ఇవ్వకపోలేదంటే తన కుమారుని కంటే అధికమైంది కదా అది. అన్నిటికంటే శ్రేష్టమైన తన కుమారుని నీకు ఇచ్చేస్తే, తన కుమారుడిని నీ కోసం బలిగా అప్పగిస్తే, తన కుమారుని నీ కొరకు మరణానికి అప్పగిస్తే, ఇక ఆయన ఇవ్వలేనిదంటూ ఏమీ లేదు కదా. అందుకని అంటాడు, నేను నిన్ను నా తండ్రి నిన్ను ప్రేమిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన సమస్తమైన ఈవులను మనకు అనుగ్రహించుటకు ఆయన సమర్థుడు. ఆయన ప్రేమించే వారిని ఆయన ప్రేమిస్తాడు, ఆయన ఘనపరిచే వారిని ఆయన ఘనపరుస్తాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం. ఇక మూడవది మనం జ్ఞాపకం చేసుకుందాం. రోమీయులు రాసినటువంటి పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. రోమీయులు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనాన్ని మనం చూద్దాం. చూడండి ఒకసారి. అమ్మా, దేవుణ్ణి ప్రేమించే వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలగడానికి సమస్తమును సమకూడి జరుగుచున్నవి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు దేవుణ్ణి ప్రేమించేవాడు అయితే అక్కడ రాస్తూ ఉన్నాడు ఒక మాట, ఏమని? సమస్తమును కూడా సమకూడి జరుగుతూ ఉంటాయట. ఒక ఆయన నిచ్చెనెక్కుతూ ఉంటాడు అనమాట. అంటే ఆ నిచ్చెనెక్కినప్పుడు అడిగేస్తాడు ఒక, దాన్ని ఏమంటారు, అడ్డంగా ఉండే అట్లు. ఇప్పుడు ఆ నిచ్చెన మీద అడుగేస్తూ ఉంటాడు, ఎక్కుతూ ఉంటాడు. ఎక్కినప్పుడు ఎట్లా ఉంటుందంటే ఆ నిచ్చెన పైన మరో తోవ ఉండదు, కానీ ఇతను ఎక్కుతున్నప్పుడు దేవుడు అట్టుకొచ్చి ఆ తోవ పెడతా ఉంటాడు, ఆ కర్ర పెడతా ఉంటాడు. నా మాటలు మీకు అర్థమవుతున్నాయి. దేవునికి స్తోత్రం. అంటే నా మాటని మీకు ఎలా చెప్తున్నానంటే, నువ్వు ఎక్కుతున్నప్పుడు పైన నీకు మార్గం లేకపోవచ్చు, నడవడానికి అవకాశం లేకపోవచ్చు, కానీ నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తే ఆ మార్గాన్ని సరళము చేస్తాడు. ఆమేన్, హల్లెలూయా. త్రోవ లేని చోట అరణ్యములో నీ కోసం దేవుడు త్రోవను ఏర్పాటు చేస్తాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం. నువ్వు దేవుణ్ణి ప్రేమించటమే. నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తూ నీ ప్రయాణాన్ని కొనసాగిస్తే నీ ప్రయాణములో ఏది ఎప్పుడు ఏది కావాలో సమస్తమును నువ్వు ఎరగక మునిపే, నువ్వు ఆలోచించక మునిపే సమస్తాన్ని సమకూడి జరిగించేవాడు ఆయన. ఆమేన్, హల్లెలూయా. ఒక విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తా. ఏదైనా ఒక పని చేసినప్పుడు మనం ప్రారంభం గురించి ఆలోచిస్తాం, కానీ ఆ పనిని మన చేత ఎలా ముగించాలి, ఆ పని మన చేత ఎలాగో ఆ క్లోజ్ చేయించాలి, ఆ పనిని మనం ఎలాగ ముగించాలో, మన చేత ఆ పనిని ఎలాగా పూర్తి చేయించాలో దేవుడు ఆలోచిస్తాడట.
అర్థమైతే దేవునికి స్తోత్రం. నా మాట మీకు అర్థమైందా? సమకూడి జరగడం అంటే పని ప్రారంభం మనం ఆలోచిస్తాం, ఆ పనిని మన చేత ఎలా పూర్తి చేయించాలో దేవుడు ఆలోచిస్తాడట. నేనంటాను, నీ జీవితంలో కూడా నువ్వు దేవుణ్ణి ప్రేమించేవానిగా ఉంటే, దేవుణ్ణి ఘనపరిచేవానిగా ఉంటే, దేవుణ్ణి స్తుతించేవానిగా ఉంటే, నువ్వు దేవుని ఆజ్ఞలు గైకొనేవానిగా ఉంటే, నీ జీవితంలో కూడా ఆయన నీవు వెళ్ళే మార్గములో నీ కంటిగా ముందుగా వెళ్ళి నీ మార్గములన్నింటిని ఆయన సరళము చేస్తాడు. నీ పనిని పూర్తి చేయడానికి నీకు బలమునిస్తాడు. నీ పని పూర్తి చేయడానికి సమస్తాన్ని సమకూడి జరిగిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. నీకు తెలియని మార్గంలో నుండి రహస్యమందు ఉన్నటువంటి ధన నిధులను నీ కొరకు ఆయన తెరవగలడు. హల్లెలూయా. అరణ్యములో ఆయన మార్గమును సిద్ధపరచగలడు. నీ కొరకు మార్గమును సరళము చేయగలడు. లోతైన ప్రాంతాలను ఆయన చదునుగా మార్చగలడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నీకు ఎదురుగా కొండలు వస్తే కొండలను ఆయన చదును చేయగలడు. లోయలు వస్తే లోయలను నీ కొరకు పూడ్చగలడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం. నువ్వు ఏ పని చేయాలనుకుంటే ఆ పనిలో, నీ జీవనోపాధిలో ఆయన నీ కొరకు సమస్తాన్ని సమకూడి జరిగించువాడు. ఎవరి కోసం ఇది? ఆయనను ప్రేమించేవారికి. ఇక మూడవది, ఆయన ప్రేమించే వారికి కలిగేటువంటి మూడవ ఆశీర్వాదాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం. సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం చూద్దాం ఒకసారి.
నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును.
నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదును.
వారి నిధులను
దేవునికి స్తోత్రం చెబుదాం. ఎలాగట? దేవుని ప్రేమించే వారిని దేవుడు ఏం చేస్తాడు? ఆస్తికర్తలుగా చేస్తాడు. ఆమేన్, హల్లెలూయా. మనం దేన్ని ప్రేమిస్తాం మరి? దేవుణ్ణి ప్రేమిస్తే ఏమొస్తుంది మనకి? ఆస్తి వస్తుంది. మనం దేన్ని ప్రేమిస్తాం మరి? ఆస్తిని ప్రేమిస్తాం, డబ్బును ప్రేమిస్తాం. వాక్యం చెప్తుంది, నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తే డబ్బు నీ దగ్గరకు వచ్చిందంట. ఆమేన్, హల్లెలూయా. నువ్వు దేవుని మాట వింటే డబ్బే నీ వెనకాల వచ్చుద్ది, డబ్బే నీ తోట ఉంటుంది. అదే బైబిల్ అంటాడు, నువ్వు ధనమునకును సిరికిని, దేవునికిని సిరికిని దాసుడిగా ఉండలేవు. మరి ఎవరికి దాసుడిగా ఉండాలి మనం? సిరిగా దేవునికా? సిరి అంటే అమ్మాయి కాదు. ధనానికి దాసుడిగా ఉండాలా దేవునికా? దేవునికి దాసుడిగా ఉంటే ఖచ్చితంగా దేవుడు మన ధన నిధులను ఆయన నింపుతాడు. దేవునికి స్తోత్రం చెబుదాం. మీ ధననిధి ఎంత ఉంటుందండి? మీ బీరువాలో ఓ మూల ఉంటుంది, ఏంటది? లాక్. అదే మీ ధననిధి. మరి మీ ధననిధిలో డబ్బులు ఉన్నాయా?
మన డబ్బులన్నీ ఎక్కడ సరిపోతాయి అంటే పప్పుల కొండలోకే సరిపోతాయి. అక్కడ దాకా వెళ్ళవు. ఎక్కడ దాచుకునే దాకా వెళ్ళవు? బీరువాలో దాచుకునేంత వరకు వెళ్ళవు. కానీ అన్నాడు దేవుడు నిన్ను ఆస్తికర్తలు చేయాలనుకుంటున్నాడు. నీ ధన నిధులను ఆయన నింపాలనుకుంటున్నాడు. బైబిల్లో ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం వరకు కూడా ఏ భక్తుడి జీవితం చూసినా ఎవడూ దరిద్రులు లేడండి, అందరూ ధనవంతులే. అబ్రహాము ధనవంతుడు, దావీదు ధనవంతుడు, సొలొమోను ధనవంతుడు, దానియేలు ధనవంతుడు, యోసేపు ధనవంతుడు. బైబిల్ చదువుకుంటే అందరూ ధనవంతులే, ఒక్కడు తప్ప. ఎవడాడు? బీదవాడైనా లాజరు. ఆడొక్కడే దరిద్రుడు. కానీ ఆ ఒక్కడ దరిద్రుడు అంటే అది నిజమైన క్యారెక్టర్ కాదు, అది ఒక స్టోరీ, దేవుడు చెప్పిన ఉపమానం మాత్రమే. ఆ ఉపమానంలో మాత్రం దరిద్రుడు కనబడతాడు. నిజ జీవితంలో ధనవంతులు దేవుడు ఆ తనను ఆశీర్వది తనను ప్రేమించు వారందరినీ ఆయన ఆస్తికర్తలుగా మార్చాడు. దేవునికి స్తోత్రం. ఇల్లు విడిచిపెట్టి వచ్చిన దా ఆ యొక్క అబ్రహామును అన్నిటిలోనూ ఆశీర్వదించాడు. అరణ్యములో గొర్రెలు మేపుకున్న దావీదుని తీసుకెళ్ళి అంతఃపురంలో కూర్చుండబెట్టాడు. సొలొమోనును మహారాజుగా చేశాడు. విస్తారమైన ధనాన్ని ఇచ్చాడు. అమ్మివేయబడినటువంటి యోసేపును దేశానికి ప్రధానిని చేశాడు. నీవు దేవుణ్ణి ప్రేమించడం నేర్చుకో. దేనికి అది ప్రేమించాల్సింది? దేన్ని దేన్ని ప్రేమించకూడదు మనం? ఆస్తిని ప్రేమించకూడదు, ధనాన్ని ప్రేమించకూడదు. నువ్వు ధనాన్ని ప్రేమిస్తున్నావు, దేవుని ప్రేమిస్తున్నావు అని ఎలా తెలుసుద్ది? మీకు మంచి మాట చెబుతాను. నీ దగ్గరికి ఏదైనా డబ్బులు వచ్చాయనుకోండి, డబ్బులు వస్తే మనం ఏం చేస్తాం? ఎంత దాదామా అని చూస్తాం కదా. కానీ డబ్బులు వచ్చినప్పుడు నువ్వు చేయాల్సిన పని ఏంటంటే ఇందులో దేవునికి ఎంత ఇద్దామా అని ఆలోచించాలి. అప్పుడు నువ్వు ధనం కంటే దేవుడికి ఎక్కువ స్థానం ఇచ్చినట్లు లెక్క. నీ దగ్గరికి ఆదాయం వచ్చినట్టునే దశంభాగం తీయాలి. దశంభాగం ఎందుకు తీయాలో తెలుసా? చాలామంది ఈ రోజుల్లో ఈ రోజుల్లో దశంభాగం పాస్టర్ గారు దశంభాగం తినేస్తున్నారు, దశంభాగాలు కలెక్ట్ చేస్తున్నారు. కలెక్షన్ అంట, ఇది కలెక్షన్. నోటుకు వచ్చినట్టు మాట్లాడతారు. ఇది కలెక్షన్ కాదు, కరెక్షన్. దేవునికి స్తోత్రం. దేవుని సన్నిధిలో దేవుని ప్రేమించేవాడు తన ప్రేమను, దేవుని పట్ల తనకున్న ప్రేమను, నేను ధనమును కాదు దేవుణ్ణే ప్రేమిస్తున్నాను చెప్పేవాడు తన ఆదాయంలో వచ్చి దశమ భాగాన్ని తీసుకొచ్చి దేవుని సన్నిధికి అప్పగించగలుగుతాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం. ఎవడైతే దశమ భాగాన్ని తీసుకొస్తున్నాడో వాడు ధనం మీద అధికారం చేస్తున్నాడో, ధనం మీద పెత్తనం చేస్తున్నాడో, దేవుణ్ణి ప్రేమిస్తున్నాడో. ఆ దేవుణ్ణి ఎప్పుడైతే ఎవడైతే ప్రేమిస్తాడో వాడిని ఏం చేస్తాడంటే దేవుడు ఆస్తికర్తలుగా చేస్తాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా. మీకు విషయం చెప్పరా? ధనమును ప్రేమించకుండా ధనమును ద్వారా దేవుణ్ణి ప్రేమించేవారు, ధనమును దేవునికి ఇచ్చేటువంటి వారిలో ఎలాంటి పరిస్థితులు అయినా కానీ, దేవుడు కఠ కఠిన పరిస్థితులు ఎదురైనా కానీ వారి ఇంట్లో ఎప్పుడు ధనం ఉండకుండా మాందండి. ఆమేన్, హల్లెలూయా.
చూసే వాళ్ళకి ఎలా ఉంటుందో తెలుసా? కఠినమైన పరిస్థితి గుండా వెళ్తున్నట్టు అనిపిస్తుంది. కానీ ఇంట్లో అన్నిటికీ దేవుడు సమకూరుస్తూనే ఉంటాడు. ఆమేన్, హల్లెలూయా. ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు, ఎలా వస్తుందో తెలియదు, ఏం జరుగుతుందో తెలియదు. ఏ సమయానికి ఏది కావాలో వాటన్నిటిని దేవుడు, ఆమేన్, హల్లెలూయా. దేవుని ప్రేమించే వారికి కలిగేటువంటి మరొక ఆశీర్వాదం ఏంటంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము ఇరవై నాలుగో వచనం అంటాడు, యేసు వారిని ప్రేమించు వారికి, యేసు వారిని ప్రేమించు వారికి కృప కలుగుతుంది అంటాడు. చదవండి అన్నమాట ఆరు ఇరవై నాలుగులో.
ప్రభువైన యేసుక్రీస్తు శాశ్వత ప్రేమతో ప్రేమించు వారందరికీ
ఆయన శాశ్వతమైన ప్రేమతో ప్రేమించు వారందరికీ కృప కలుగునుగాక. దేవునికి స్తోత్రం. ప్రభువైన యేసుక్రీస్తు శాశ్వతమైన ప్రేమతో ప్రేమించు వారందరికీ ఏం కలుగుతుందట? కృప కలుగుతుంది. కృప, కృప అంటే ఏంటి? అనర్హుణ్ణి అర్హుణ్ణి చేయటమే. ఈరోజు దేవుడు దేవుణ్ణి ప్రేమిస్తే నువ్వు దేనికైతే అనర్హుడిగా ఉన్నావో దానికే దేవుని నిన్ను అర్హుణ్ణి చేస్తాడు. ఆమేన్, హల్లెలూయా. నీ జీవితంలో ఆయన తన కృపతో నింపుతాడు. కృప వెంబడి కృపతో ఆయన నడిపిస్తాడు. ఈరోజు అంటున్నాడు బైబిల్లో, నన్ను ప్రేమించేవాడు నా ఆజ్ఞలను గైకొంటాడు. నన్ను ప్రేమించేవారిని నేను కొన్ని విషయాలు చెప్తున్నాడు. నన్ను ప్రేమించే వారికి నేను ఏమిస్తాడట? పరిశుద్ధాత్మనిస్తాడు. ఆయనను ప్రేమించే వారిని తండ్రి ప్రేమిస్తాడు. ఆయన ప్రేమించే వారిని ఆయన సమస్తాన్ని సమకూడి జరిగిస్తాడు. ఆయన ప్రేమించే వారికి ఆయన ఆస్తికర్తలుగా చేస్తాడు. ఆయన ప్రేమించే వారికి ఆయన కృపణిస్తాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం. అలాంటి ఆశీర్వాదము దేవుడు మనందరి కుటుంబాలను అనుగ్రహించి తన కృపలో బలపరిచి ఆదరించును గాక. తలలో వంచండి, చిన్న ప్రార్థన చేద్దాం. నువ్వు దేవుణ్ణి ప్రేమించేవాడువేనా? నువ్వు దేవుని ప్రేమించేవాడువేనా? దేవుని ఘనపరిచేవాడువేనా? నువ్వు నువ్వు దేవుణ్ణి ప్రేమించేవాడు అయితే, దేవుని ఘనపరిచేవాడు అయితే వాక్యం చెబుతుంది, ఆయన నీకు పరిశుద్ధాత్మనిస్తాడు. నువ్వు దేవుని ప్రేమించేవాడు అయితే ఆయన సమస్తాన్ని నీ కొరకు సమకూడి జరిగిస్తాడు. నువ్వు దేవుని ప్రేమించేవాడు అయితే దేవుని నువ్వు ఆస్తికర్తగా చేస్తాడు. నువ్వు దేవుణ్ణి ప్రేమించేవాడు అయితే ఆయన కృపకు పాత్రుడు అవుతావు నువ్వు. మరి ఆయన ప్రేమించడం అంటే ఏంటి? ఆయన ప్రేమించడం అంటే ఏదో మాటలతో ప్రభువుని స్తుతించడం కాదు. ఆయన ప్రేమించడం అంటే నీ క్రియలతో ఆయనను ప్రేమించాలి. ఆయన ఆజ్ఞలు గైకొనాలి. ఆయన చెప్పిన పని చేయాలి. ఆయన ఉండమన్నట్టుగా ఉండాలి. ఆయన నడవమన్నట్టుగా నడవాలా. నువ్వు ఆయన్ను ప్రేమిస్తున్నావా?
నువ్వు ఆయన ప్రేమించేవాడవైతే ఈరోజు నీ కుటుంబంలో సర్వాశీర్వాదాలు ఆయన కుమ్మరించునుగాక, తన కృపతో నిన్ను నడిపించునుగాక, ఆయన ప్రేమించు నీ జీవితంలో ఆయన సమృద్ధిని అనుగ్రహించునుగాక, ఆస్తిని అనుగ్రహించునుగాక, సంపదను అనుగ్రహించునుగాక, నీ కొరకు సమస్తమును సమకూర్చి జరిగించునుగాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, కృప కలిగిన తండ్రి, వినిన వాక్యం మా హృదయంలో నాటింపచేయండి ప్రభువా. మీ కృపను మమ్మల్ని బలపరిచి మీరు మహిమ పొంది నీ కృపలు స్థిరపరచమని అయా ఘనత మహిమ ప్రభావాలు మీకు ఆరోపిస్తూ అయా యువతను వినిన వాక్యం ప్రతి ఒక్కరు హృదయంలో ఫలింపజేసి వారి ఆస్తికర్తలుగాను, ధనవంతులుగాను, భాగ్యవంతులుగాను మీరు ఆయన సిద్ధపరచండి నాయన. అన్నిటికన్నా ప్రాముఖ్యంగా పరిశుద్ధాత్మ శక్తిని వారు పొందుకునే రక్షణ పొందుకున్న వారై నీ పరలోకమునకు వారసులుగా మార్చమని, మీరు మహిమ పొందమని యేసు ఘననామం బట్టి స్తుతించున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ సజీవ స్వరం అనేటువంటి యొక్క వర్తమానాన్ని వింటున్నటువంటి మీ అందరికీ ప్రభునామం బట్టి శుభాలు. మీ గృహాలలో మీతో కలిసి ఏ విధంగా ప్రభువును ఆరాధించడానికి ప్రభు ఇచ్చిన సమయాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తా ఉన్నాను. ప్రతిదినం మీరు వీక్షిస్తున్న ఈ వర్తమానాలను బట్టి మీరు ఆశీర్వదింపబడుతున్నారని మేము ఎంతగానో ప్రభునందు ఆనందిస్తూ ప్రభువును స్తుతిస్తూ ఉన్నాం. మీరు ఇస్తున్నటువంటి ప్రతి మెసేజ్ లేకపోతే మీరు ఇస్తున్నటువంటి ఈ యొక్క ప్రోత్సాహం దేవుని పనులు మమ్మల్ని ఎంతగానో బలవంతులు చేస్తూ ఉంది. కనుక మీరు ఈ వర్తమానాల చేత ఆశీర్వదింపబడుతున్నట్లయితే ఇంకా అనేక మందికి ఈ వర్తమానాల్ని పరిచయం చేయండి. అలాగే ఈ వర్తమానాల చేత మీరు ఆశీర్వదింపబడుతున్నట్లయితే తప్పనిసరిగా ఈ యొక్క పరిచర్యలో మీ వంతు సహకారాన్ని, భాగస్వామ్యాన్ని పంచుకోవాలని ప్రభు పేరట మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. చాలామంది అడుగుతూ ఉన్నారు, అయ్యా మేము ఈ పరిచర్యలు ఎలా పాలు భాగస్తులం కావాలి అని. చాలా సంతోషం. దేవుడు మీకు ఇచ్చిన భారాన్ని బట్టి ప్రభునందు ఆనందిస్తూ ఉన్నాను. తప్పనిసరిగా మీరు కూడా మాతో కలిసి ఈ యొక్క సత్య సువార్తను, ఈ యొక్క ఆత్మీయమైన వర్తమానాలను అనేక మందికి అందించటంలో మీ వంతు కూడా చక్క ఖచ్చితంగా సహకారాన్ని అందించవచ్చు. కనుక ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్లకి ఖచ్చితంగా ఫోన్ చేయండి. తగినటువంటి ఆలోచనలు, సలహాలు ఎలాగో మీరు ఈ పరిచర్యలో బాల్య భాగస్తులు కావాలి కాగలరో మేము మీకు తెలియపరుస్తాం. అలాగే మీరు ఈ వర్తమానాల చేత ఆశీర్వదింపబడుతున్నట్లయితే, ఒకవేళ మీరు ఇప్పటి వరకు ఏ సంఘానికి వెళ్ళని వారైతే, ఏ మందిరానికి అటెండ్ కాని వారైతే తప్పనిసరిగా మిమ్మలను మా మందిరానికి, మా సహవాసానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. చక్కని అపోస్తుల యొక్క బోధ, ఆత్మీయమైనటువంటి ఆరాధన, ప్రేమతో కూడినటువంటి సహవాసము, చక్కని ప్రేమతో కూడినటువంటి ఆదరణ సంఘాల్లో సంఘం ద్వారా పొందడానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఒకవేళ మీరు ఏదైనా మందిరాల్లో ఆల్రెడీ ఒకవేళ మందిరాల్లో కట్టబడి ఉన్నట్లయితే తప్పనిసరిగా ఆదివారపు ఆరాధన మందిరంలో జరిగేటువంటి కూడికలలో పాల్గొనటం మానేయద్దు. తప్పనిసరిగా మీ మందిరాల్లో బలవంతులై శ్రేష్ఠులై దేవుని పనిలో బలవంతులుగా ఎదగాలని మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఒకవేళ ఎక్కడా మీరు పరిచర్యలో ఏ పరిచర్యకు ఏ సహవాసానికి ఒకవేళ మీరు అట్టుకట్టి ఉండకపోతే, ఏ సహవాసులు మీరు పాలిభాగస్తులుగా ఉండకపోతే తప్పనిసరిగా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. మన పరిచర్యల ద్వారా ఇంకా అనేకమైనటువంటి పరిచర్యలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి నెల అనాథల పరిచర్య చేస్తూ ఉన్నాం. ఈ అనాథల పరిచర్యలో చాలామంది యవన బిడ్డలు తమ యవన కాలంలో తమ యొక్క భర్తలను కోల్పోయిన వారు ఉన్నారు. అలాగే చిన్న చిన్న పిల్లలు పట్టుకుని వారు పోషిస్తున్న వారు ఉన్నారు. వారిని పోషించడానికి దేవుడు మాకిచ్చినటువంటి ఆలోచన బట్టి ప్రతి నెల కొంత సహాయాన్ని చేస్తున్నాం. ఇంకా ఆ సహాయాన్ని అనేక మందికి పంచాలని ఆశపడుతూ ఉన్నాం. ఇలాంటి దేవుని పరిచర్యలో మీరు కూడా మీ యొక్క సహకారాన్ని ప్రేమతో అందించవచ్చు. అలాగే ప్రతి నెల ప్రతి నెల సెకండ్ సాటర్డే మన మందిరంలో చిన్న పిల్లల ప్రోగ్రాం జరుగుతుంది. ఇది ప్రతి నెల జరుగుతూ ఉంది. మీరు కూడా మీ పిల్లలు దేవునిలో ఆత్మీయంగా బలపడాలని ఆశపడితే తప్పనిసరిగా మీ పిల్లల్ని ఆ యొక్క చిన్నపిల్లల ప్రోగ్రానికి, కింగ్డమ్ చిల్డ్రన్స్ అనేటువంటి ప్రోగ్రానికి మీ పిల్లలు కూడా ప్రోత్సహించండి, తప్పనిసరిగా పంపించండి. ఉదయం తొమ్మిది గంటల నుంచి నాలుగు గంటల వరకు చక్కని పాటలు, చక్కని కథలు, చక్కని ఆరాధన, దైవభక్తి, అలాగే విశ్వాసంలో వారిని బలపరచడానికి ఎంతో మేము తోడ్పడతా ఉన్నాం, వారిని బలపరుస్తూ ఉన్నాం. అది మీ పిల్లలకు ఆత్మీయంగా బలపడడానికి, విశ్వాసాలు బలపడడానికి ఇది ఎంతగానో దోహదం చేస్తూ ఉంది. తప్పనిసరిగా ఈ పరిచర్యలో మీరు కూడా పాలిభాగస్తులై ఉండాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాను. అలాగే ఇండియా ప్రేయర్ లీగ్ అనేటువంటి ఒక ప్రార్థనా సహవాసాన్ని నడిపిస్తూ ఉన్నాం. మిమ్మల్ని కూడా ప్రేమతో ప్రార్థనా సహవాసంలోనికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. తప్పనిసరిగా మీరు ఫోన్ చేయండి, తగిన విషయాలన్నీ మీతో పంచుకుంటాం. అలాగే మీరు ఒకవేళ యూట్యూబ్ ద్వారా వాక్యాన్ని విన్నట్లయితే, ఒకవేళ ఈ వాక్యం ద్వారా, ఈ వర్తమానాల ద్వారా మీరు ఆశీర్వదింపబడిన వారైతే ఖచ్చితంగా ఈ యొక్క వర్తమానాలు అనేక మందికి పరిచయం చేయండి. ఈ యొక్క వర్తమానాలని మీరు అనేక మందికి పరిచయం చేసి ఈ యొక్క పరిచర్యలో మీరు కూడా తప్పనిసరిగా పాలుభాగస్తులు కావాలని, పరిచర్యలో మీరు కూడా తప్పనిసరిగా చేతులు కలిపి దేవుని యొక్క రాజ్యవ్యాప్తిలో ప్రయాసలో మీరు కూడా మాతో కలిసి రావాలని ప్రేమతో ఆహ్వానిస్తా ఉన్నాం. ఒకవేళ మీరు రావాలి అనుకుంటే తప్పనిసరిగా మీ విషయాలు మాకు తెలియపరచండి. మీ కొరకు, మీ కుటుంబాల కొరకు, మీ బిడ్డల కొరకు మేము అనునిత్యం ప్రార్థన చేస్తున్నాం. ప్రభు కృప మీకును, మీ కుటుంబాలకును, మీ బిడ్డలకును ఎలా ఎలా తోడే ఉండి మిమ్మల్ని స్థిరపరిచి ఆదరించును గాక. ఆమేన్.